నమస్తే, welcome to swecha T V. నేను భానుశ్రీ. కంచ గచ్చిబౌలిలోని నాలుగు వందల ఎకరాల భూమి రాష్ట్ర ప్రభుత్వానిదేనని, అది అటవీ భూమి కాదని తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టుకు సమర్పించిన అఫిడవిట్లో స్పష్టం చేసింది. ఈ భూమి ఎప్పుడూ అటవీ రికార్డుల్లో లేదంది. వివిధ ప్రభుత్వ అవసరాల కోసం రాష్ట్ర ప్రభుత్వం బుల్డోజర్లు ద్వారా ఆ భూమిని చదును చేయడం, వివిధ ప్రభుత్వ అవసరాల కోసం రాష్ట్ర ప్రభుత్వం బుల్డోజర్ల ద్వారా ఆ భూమిని చదును చేయడం వివాదాస్పదంగా మారడంతో జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలోని సుప్రీంకోర్టు ధర్మస్థానం ఈ కేసును సుమోటాగా విచారించి వెంటనే అక్కడి కార్యకలాపాలపై స్టే విధించడంతో పాటు ఐదు అంశాలకు సమాధానమిస్తూ ఈ నెల పదహారు లోపు అఫిడవిట్ దాఖలు చేయాలని ఆదేశించింది. అటవీ భూమిగా చెబుతున్న ప్రాంతంలో చెట్లను కొట్టేయడంతో పాటు ఇతరత్ర అభివృద్ధి కార్యకలాపాలు చేపట్టాల్సిన అత్యవసర పరిస్థితి ఏమొచ్చింది? ప్రభుత్వం ఎంచుకున్న అభివృద్ధి కార్యకలాపాలకు పర్యావరణ ప్రభావ మదింపు ధృవపత్రం ఉందా? చెట్ల నరికివేతకు అటవీ ఇతర స్థానిక చట్టాల కింద అవసరమైన అనుమతులు ఉన్నాయా? సుప్రీంకోర్టు ఉత్తర్వుల్లో తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన నిపుణుల కమిటీలో అటవీ ప్రాంతాల గుర్తింపు అంశాలతో సంబంధం లేదని అధికారులను ఎందుకు నియమించారు? ఇప్పటి వరకు కొట్టేసిన చెట్లను ప్రభుత్వం ఏం చేసింది అన్న ప్రశ్నలకు సమాధానం చెప్పాలని నిర్దేశించడంతో రాష్ట్ర ప్రభుత్వం అందుకు అనుగుణంగా అఫిడవిట్ దాఖలు చేసింది. అది ఎప్పుడూ అటవీ భూమిగా లేదు, పూర్తిగా ప్రభుత్వం భూమి. రెండు దశాబ్దాలుగా న్యాయ వివాదం కొనసాగడంతో ఖాళీగా వదిలేయడంతో చెట్లు పెరిగాయి. ప్రభుత్వ కార్యకలాపాల విస్తరణకు ఇది ఉత్తమమైన ప్రాంతం. ఈ భూమిపై వివాదం ఏం లేదు. ప్రభుత్వం అభివృద్ధి చేస్తే పెట్టుబడులను ఆకర్షించి వేగంగా ఉద్యోగాల సృష్టికి వీలవుతుంది. ఈ భూమి ఓపెన్ గా ఉండడంతోనే చుట్టుపక్కల ప్రాంతాల నుంచి జంతువులు వచ్చిపోతున్నాయి. సెంట్రల్ యూనివర్సిటీ ఇది కలిపి ఉన్న రెండు వేల ఎకరాల్లో జంతువులు తిరుగుతుంటాయే తప్ప ఇక్కడ వాటికి ఆవాసం లేదు. ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాక వాటికి ఇబ్బంది కలిగించకుండా చర్యలు చేపడతాం. ఇక్కడ కొట్టేసిన చెట్లు నిషేధిత విభాగంలోకి రావు. అవసరమైతే వాటి కోసం ప్రత్యామ్నాయ స్థలం కేటాయించి మొక్కలను పెంచుతాం అని ప్రభుత్వం వివరించింది.